జై శ్రీరామ్, జై శ్రీ హనుమాన్. సనాతన ధర్మంకి అందరికీ కూడా స్వాగతము. ఈరోజు మనము శ్రీమద్ రామాయణములో సుందరకాండలో అరవై ఆరవ సర్గ చెప్పుకుందాము.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం ఏన తస్మై శ్రీ గురవే నమః. యా కుందేందుతుషారహారధవళా యా శుభ్రవస్త్రావృతా యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుతశంకరప్రభృతిభిర్దేవైः సదా పూజితా సా మాం పాతు సరస్వతి భగవతి నిశ్శేషజాడ్యాపహ. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. గోష్పదేకదవారాశిం మశకీకృతరాక్షసం రామాయణమహామాలారత్నం వందే అనిలాత్మజం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్ఠం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. వైదేహీ సహితం సురద్రుమతలే హైమే మహామండపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సుస్థితం. అగ్రే వాచయతే ప్రభంజనసుతే తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాతం భరతాదిభిः పరివృతం రామం భజే శ్యామలం. నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయే. నమో నమోస్తు రుద్రేంద్రయ మానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
గురుభ్యో నమః. హరి ఓం. అలా సీత గురించి వివరం అంతా చెప్పిన హనుమంతుడు సీతాదేవి ఇచ్చిన చూడామణిని శ్రీరాముడికి ఇవ్వడంతో అరవై ఐదవ సర్గ పూర్తయింది. ఇక అరవై ఆరులో హనుమంతుడు ఇచ్చిన చూడామణిని చూడగానే శ్రీరాముడికి సీతాదేవిని చూసినట్టుగా అనిపించిందిట. రాముడికి దుఃఖము పొర్లుకొచ్చిందిట. మాటి మాటికి చూడామణిని చూస్తూ రాముడు దుఃఖిస్తున్నాడుట. రాముడు తన మిత్రుడైన సుగ్రీవుడిని చూసి ఇలా అన్నారుట, ఓ సుగ్రీవా, ఈ చూడామణి మా వివాహ సమయంలో నా మామగారు అయిన జనక మహారాజు సీత శిరస్సును ధరించడానికి ఆమెకు ఇచ్చారు.
ఈ మణి జలములో నుండి పుట్టింది. ఈ మణి మొదటగా దేవేంద్రుని వద్ద ఉండేది. జనక మహారాజు ఒక యజ్ఞం చేసినప్పుడు దేవేంద్రుడు సంతోషించి ఈ మణిని జనక మహారాజుకు ఇచ్చాడు. జనకుడు ఈ మణిని తన కుమార్తె అయిన సీతకు ఇచ్చాడు. ఇక ఈ మణి చూస్తుంటే నాకు నా తండ్రి దశరథుడు, నా మామగారు జనక మహారాజు గుర్తుకు వస్తున్నారు. సీత ఎప్పుడూ కూడా ఈ మణిని తన శిరస్సున ధరించేది. ఈ మణి చూస్తుంటే నాకు సీతను చూస్తున్నట్టుగా అనిపిస్తోంది అని రాముడు సీతాదేవిని తలుచుకుంటూ ఆ మణిని చూస్తూ దుఃఖిస్తూ ఉండగా అప్పుడు మళ్ళీ ఇలా పలికాడుట. ఓ లక్ష్మణ, చూసావా, సీత నా దగ్గర లేదు, కానీ సీత ధరించిన మణి నా దగ్గర ఉంది. ఓ లక్ష్మణ, సీత ఇంకా ఒక నెల రోజులు మాత్రమే జీవించి ఉంటుందిట. సీత లేనిదే నాకు జీవితము లేదు. నన్ను వెంటనే సీత ఎక్కడ ఉందో అక్కడకు తీసుకొని వెళ్ళండి. సీతను చూడకుండా నేను క్షణకాలం కూడా ఉండలేను. సీత ఎక్కడ ఉన్నదో తెలిసి కూడా నేను ఇక్కడ ఉండలేను. ఆ రాక్షసులు నా సీతను ఎన్ని బాధలు పెడుతున్నారో ఏమో. ఎల్లప్పుడూ చంద్రబింబము మాదిరి ప్రకాశించే నా సీత మొహం ఆ రాక్షసులు అనే మబ్బులతో కప్పబడి ఉంది. ఓ హనుమా, ఇంకా నా సీత ఏమేమి చెప్పింది వివరంగా చెప్పు. సీత మాటలు వింటూ నేను ఊరట పొందుతాను అని అడిగారట శ్రీరాముడు. ఇలా ఇంతటితో శ్రీమద్ రామాయణము సుందరకాండ అరవై ఆరవ సర్గ పూర్తయినది. ఇక మన సుందరకాండ చివరికి వచ్చేసింది. ఎవరైనా సుందరకాండ మొదటి నుంచి చూడాలనుకుంటే వారి కోసం ఈ వీడియో కింద సుందరకాండ ప్లేలిస్ట్ లింక్ పెడతాను. అందులో సుందరకాండ మొదటి నుంచి కూడా ఉంటుంది, అందరూ చూడగలరు. అలాగే రామాయణం తెలియని వారి కోసం, వినాలి చూడాలి అనుకునే వారి కోసం ఈ వీడియోని వారికి షేర్ చేస్తూ ఈ వీడియో కింద జై శ్రీరామ్ జై హనుమాన్ అనే ఒక కామెంట్తో పాటు ఈ వీడియోని లైక్ చేయగలరని మనవి. హరి ఓం తత్సత్.